ఒక తండ్రి చేసేది, ఒక తండ్రి నేర్చుకోవాల్సింది. ఒక తండ్రి చేసేది మనం గమనించాం, ఒక తండ్రి నేర్చుకోవాల్సింది ఈరోజు ఈ వాక్యం ద్వారా నేను ధ్యానించబోతున్నాను. ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే ఒక తండ్రి అనే మాటలో, ఒక తండ్రి అనే మాటలోనే ఒక శక్తి ఉంది. ఎందుకనగా మన జీవితాల్లో ఏ పరిస్థితులున్నా మా డాడీ చూసుకుంటాడులే అనే మాట మనం అంటుంటాం కదా. ఏదైనా సందర్భాలలో ఏదైనా జరిగినా కూడా ఒక మాట ఏముంటుందంటే మీ డాడీకి చెప్తాను ఆగు అని అంటే ఆ విధమైన ఒక బలం ఉంటుంది, ఆ విధమైన ఒక బాధ్యత ఉంటుంది, ఆ విధమైన ఒక భయము కూడా మన జీవితాల్లో ఉంటుంది. తండ్రి ఉంటే ఎంతో బలము మన జీవితాల్లో కలుగుతుంది. మనం చెప్పే మాట, బ్రదర్ మా ఫాదర్ ఆ విధంగా ఉండరు బ్రదర్, మా ఫాదర్ ఎప్పుడు కోపంగానే ఉంటారు, ఎప్పుడు డిసిప్లిన్ అంటుంటారు, లేకపోతే ఎప్పుడు ఏదో ఒక క్లాసు తీసుకుంటూనే ఉంటారు బ్రదర్, ఇలా ఉండండి అలా ఉండండి అని చెప్తూనే ఉంటారు అనే మాట చాలా ఈజీగా మనం అనేయచ్చు. కానీ నేను చెప్పే మాట మీరు గమనిస్తే, ఒక్కసారి మీరు ఆలోచిస్తే, ఒక స్త్రీ నవమాసాలు తన బిడ్డను మోస్తుంది కదా. నవమాసాలు మోస్తున్నప్పుడు ఆ కదలికలు ఆ విధంగా, అనగా తన కడుపులో ఒక జీవం కలిగిన ఒక బిడ్డ పెరుగుతున్నారు అని అంటే ఆ స్త్రీకి ఆటోమేటిక్గా ప్రేమ ఆప్యాయతలు వచ్చేస్తుంటాయి కదా. కొంతమందికి రాకపోతే ఈ తల్లిదండ్రులు నేర్పిస్తుంటారు, ఈ విధంగా జాగ్రత్తలు ఉండాలి, ఈ విధంగా తల్లి ప్రేమ ఎంత గొప్పదని నేర్పిస్తుంటారు. ఎందుకనగా తన కడుపులో ఒక జీవం కలిగిన ఒక బిడ్డ పెరుగుతూ ఉంటారు కాబట్టి. కానీ తండ్రి, మీరు ఆలోచించండి, తల్లికి ప్రేమ ఆప్యాయతలు వచ్చేస్తుంటాయి, ఆటోమేటిక్గా వస్తే నేర్పిస్తారు. కానీ తండ్రి, నేను చెప్పే మాటను మీరు గమనిస్తే, a father is not born, a father is made. మీరు గమనించాలి, ఒక పురుషుడు తండ్రిగా జన్మించడు, ఒక పురుషుడు తండ్రిగా తయారు చేయబడతాడు అనేది మీరు ఎంతో జాగ్రత్తగా మీరు ఈ మాటను తెలుసుకోవాలి. ఒక పురుషుడు జీవితంలో మీరు ఆలోచించండి, అతను ఏ ఎక్స్పీరియన్స్తో ఈ లోకంలోకి రాడు కదా, తండ్రి అనే ఎక్స్పీరియన్స్తో రాడు. మీరు అన్న స్త్రీ కదా బ్రదర్ అని అంటే, స్త్రీ కూడా ఒక తల్లి అనే ఎక్స్పీరియన్స్తో రాదు. కానీ ఆ స్త్రీ ఎప్పుడైతే నవమాసాలు తన బిడ్డను మోస్తుందో ఆ ప్రేమ ఆప్యాయతలు తన జీవితాల్లో వస్తాయి. కానీ తండ్రి జీవితంలో మీరు గమనిస్తే, ఒక బిడ్డ జన్మించాక, ఒక కుమారుడో కూతురో జన్మించాకే ఆ ప్రేమ అనేది అనుభవం ద్వారా అది బయటకు వస్తుంటాయి అనేది గమనించాలి. ఒక పురుషుడు జీవితాన్ని ఒక్కసారి మీరు ఆలోచించి, ఒక పురుషుడి జీవితాన్ని జనరల్గా మనం ఆలోచిస్తే, అతను ఒక తోబుట్టుగా, ఒక కుమారుడుగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా అతని జీవితంలో జన్మించిన నాటి నుంచి ఎన్నో సవాళ్ళు ఉంటాయి కదా. ఎంతో ప్రార్థన చేస్తే వారసులు కావాలని కుమారుణ్ణి కంటుంటారు కదా. దేవుడి యందు విజ్ఞాపన చేస్తుంటారు, కూతురు ఉంటే ఎంత ఆనందం, ఎంత సంతోషం. కానీ అయినా కొంతమందికి కుమారుడు కావాలి, ఎందుకంటే వారసులు కావాలి కాబట్టి. కానీ ఒక కుమారుడుగా ఒక పురుషుడు జన్మించిన నాటి నుండే అతని జీవితంలో ఎంతో బాధ్యత, ఎంతో భారం ఉంటుంది. అది ఎవరు మనం గమనించాం. ఎందుకనగా ఆయన చిన్నప్పుడు గారాబం ఉంటుండొచ్చు, కానీ పెద్దగా అయ్యే కొద్ది తల్లిదండ్రుల బాధ్యత నువ్వే చూసుకోవాలి, నీ తోబుట్టులు, నీ అక్కయ్య చెల్లెళ్ళ బాధ్యత నువ్వే చూసుకోవాలి, ఈ విధంగా చేయాలి అని చెప్పి అతనిపై ఒక భారం, ఒక బాధ్యత ఉంటుంటుంది.
ఇలా భారము బాధ్యత ఉన్నప్పుడు ఒక కుమారుడుగా, కుమారుడు తర్వాత ఒక భర్తగా, భర్త తర్వాత ఒక తండ్రిగా అయినప్పుడు ఆ పురుషుడు సాయశక్తుల తన జీవితంలో ఉన్నదంతా అతను ప్రయాసపడి తన జీవితంలో ఉన్న వారు సంతోషంగా ఉండాలి. మీరు గమనించాలి, ఒక పురుషుడు కోరుకునేది తన జీవితంలో ఉన్నవారు సంతోషంగా ఉండాలి, ఒక సేఫ్టీ ఉండాలి, ఒక కాపాడబడాలి అనే విధంగా ఆ పురుషుడు కోరుకుంటుంటాడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ వీడియోని చూడండి. ఇది ఒక కార్టూనే. ఇది ఒక కార్టూన్లో ఒక కోటు, అనగా తండ్రి వేసుకునే కోట్ ఇది అనమాట. తండ్రి వేసుకునే కోట్లో తుఫాన్ వస్తుంది, గాలి వస్తుంది, అన్నీ వచ్చేస్తున్నాయి, అన్నీ ఎగిరిపోతున్నాయి. కానీ తండ్రి మాత్రం ఎంతో బలంగా ఆ తాడుపై ఆగే ఉన్నాడు. ఆ తాడుపై ఆగున్నప్పుడు మనం అనుకోవచ్చు, ఏ కోటే కదా అని అనుకోవచ్చు. కానీ మీరు గమనించండి, ఎప్పుడైతే ఆ తుఫాను అది చల్లారబడిందో ఆ కోటులోంచి వచ్చేవేంటివి? భార్య వస్తుంది, కుమారుడు వస్తున్నాడు, కూతురు వస్తున్నాడు. అనగా తండ్రి జీవితంలో ఎన్ని సవాళ్ళు ఉండి తన సాయశక్తులుగా ప్రయత్నించి అన్ని చేసినప్పుడు తన జీవితంలో వచ్చే తీర్పు ఏంటిదో తెలుసా? ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా తీర్పు? ఇంట్లో వారి నుంచే వస్తుంది. స్టార్టింగ్ మీరు గమనిస్తే భార్య నుంచి, ఏం చేస్తావు నా కొరకు, నా కొరకు ఏం చేస్తావు, ఏమి ఇచ్చావు, నేను ఈ జీవితం అనుకున్నాను, నేను ఆ జీవితం అనుకున్నాను అనే మాట. తర్వాత బిడ్డలు పుట్టాక డాడీ ఏం చేశారు నా కొరకు అని చెప్పి ఒక తీర్పు ఇచ్చేయబడుతుంది. ఒక తండ్రి పాత్రలో, భర్త పాత్రలో, ఒక కుమారుడి పాత్రలో ఒక పురుషుడు ఎంత నలిగిపోతాడు అనేది ఎవ్వరు ఊహించలేరు. అటు తల్లి బాధ్యత చూసుకోవాలి, తల్లిదండ్రుల బాధ్యత చూసుకోవాలి, ఇటు భార్య బాధ్యత చూసుకోవాలి, ఇటు బిడ్డల బాధ్యత చూసుకోవాలి. ఇవన్నీ చూసుకునే నడుములో అతనికి వచ్చే ప్రశ్న ఏంటిది? ఏం చేసావురా మా కొరకు, ఏం చేశారండి మా కొరకు, ఏం చేసావు డాడీ మా కొరకు అనే విధంగా ఉంటుంది. కానీ కార్టూన్లో మీరు గమనిస్తే ఒక పురుషుడు ఏ పాత్రలో ఉన్నా ఇంత త్యాగము చేస్తాడు. ఆ పురుషుడు ఒక తండ్రిగా జన్మించడు, ఒక తండ్రిగా తయారు చేయబడాలి అనేది మనం గమనించాలి, అనేది మనం గ్రహించాలి.